శకున తేడాగా ఉంది ఏమవుతు ఏంటో నమస్తే సార్ నువ్వా మళ్ళీ ఏం మార్చడానికి వచ్చావయ్యా అప్పుడు మారుద్దాం అనుకున్న దాన్నే ఇప్పుడు మార్చాలని వచ్చాను సార్ మా తలరాత్రులు మారకుండా ఉంటే చాలు మొదలెట్టండి కేసు యువరానర్ ఈ కాలీఫ్లవర్ అమాయకుడేమీ కాదు ఇతను ఐడెంటిటీ క్రైసిస్ తో బాధపడుతున్న మానసిక రోగి లేకపోతే ఈ అందమైన అమాయకమైన ముగ్గురు అమ్మాయిలు తనని రేప్ చేశారని చరిత్రలో కని విని ఎరుగని కొత్త పాయింట్ తీసుకొచ్చి కోర్టుని కన్ఫ్యూజ్ చేస్తున్నాడు సార్ ఇవన్నీ క్రిమినల్ థాట్స్ ఇలాంటి వాళ్ళని విచారించకుండా ఏంటి నన్ను ఉరి పిచ్చితో మత్తులో ఎంతో మంది జీవితాలతో ఆడుకున్న వీళ్ళని ఏం చేయాలి స్త్రీలను అందరి ముందు అనరాని మాటలన్నీ అంటున్నాడు సార్ ఇతను ఇతను స్త్రీ ద్వేషి ఇతనే కాదు ఎవరన్నారు చాలా ఇళ్ళల్లో మామలు అల్లుళ్ళు భర్తలు అందరూ ఇలాగే ఉన్నారు సార్ చూసారా చూసారా సార్ ఆ పురుష అహంకారం ఆర్డర్ ఆర్డర్ అహంకారం కాదు సార్ అవమానం తట్టుకోలేని ఆవేదన సార్ మగాడు పుట్టగానే వారసుడు పుట్టాడని సంబరాలు చేసుకుంటారు కానీ ఆ వారసుడు పడే కష్టాలు ఏంటో తెలియదు సార్ బొట్టు తెచ్చిస్తాడు సార్ ట్యూషన్ కి స్కూల్కి కాలేజీకి వాళ్ళతో బాడీ గార్డ్ ఆన్లైన్ లో సినిమా టికెట్లు బుక్ చేసి ఇంటర్వెల్లో పాప్కార్ తెచ్చిచ్చేవాడే మేడం మగాడంటే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన ఓ స్త్రీమూర్తి అన్యాయం కాకూడదని తనకిష్టం లేకపోయినా తన వాళ్ళ ఇష్టం కోసం తనను పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ఈ ఇంట్లో వాళ్ళందరికి పట్టు చీరలు పంచి తన ఒంటి కోసం రెండు కాటన్ చొక్కాలు దండం మీద చూసుకొని కిలోల బంగారం ఆ స్త్రీమూర్తులకిచ్చి తన పంచకున్న బంగారపు అంచులు చూసుకొని అదే బంగారం అనుకొని మురిసిపోతాడు సార్ ఈ మగాడు ఇంట్లో వాళ్ళ దృష్టిలో ఒక బేవర్స్గా బేకుఫ్ గా సహస్ర నామాలతో పిలిపించుకుంటూ తప్పు చేయకపోయినా తప్పులన్నీ తన మీద వేసుకొని చెప్పులు అరిగేలా కుటుంబం కోసం ఖర్చు సార్ సార్ మాటకి ఎదురు మాట్లాడలేక తిట్టినా కొట్టినా బయట ప్రపంచానికి చెప్పుకోలేక ఇంతమంది వేసుకొని మూలల కుక్కిల పేడులా పడి మగాడు భార్యకు నచ్చిన సీరియల్స్ చూపించడం కోసం తనకిష్టమైన క్రికెట్ వార్తల్ని వదిలేస్తాడు మేడం ప్రపంచం మొత్తాన్ని గడగడలాడించిన ప్రెసిడెంట్ అయినా ఇంట్లో పెళ్ళం ప్రోటోకాల్ తూచా తప్పకుండా పాటించే గొప్ప మనసున్న ఒక అన్నగా తమ్ముడిగా తండ్రిగా తాతగా బావగా బామ్మర్దిగా బాబగా రకరకాల రూపాల్లో అవతరించిన విష్ణుమూర్తి పదకొండో అవతారమే మేడం ఈ మగాడు ఈ మగాన్ని తప్పుగా చూడొద్దని చెప్పండి సార్ ఎక్కడో ఐదుగురు మగాళ్ళు చేసిన తప్పును తొంభై ఐదు శాతం మగాళ్ళ మీద నెట్టేసి మగజాతి మొత్తాన్ని దోషులుగా చూస్తున్నారు సార్ ఆ తొంభై ఐదు శాతం మగాళ్ళు పడే కష్టం గురించి మేడంకేం తెలుసు సార్ ఇంట్లో రోజు వచ్చే కష్టాలను సహనంగా భరిస్తూ స్కూల్ ఫీజులు కట్టలేక ఆడపిల్లల పెళ్లి చేయలేక వాళ్ళ వీళ్ళ కాళ్ళు పట్టుకొని అప్పులు చేస్తూ తిప్పలు పడుతూ ఎక్కడ పరుగుపోతుందో అన్న బాధతో కళ్ళల్లో జలపాతాన్ని దాచుకొని తన వాళ్ళ కళ్ళల్ని ఆశల్ని నెరవేరుస్తూ మండుతున్న గుండెల్ని చల్లబరుస్తూ కుటుంబ గౌరవం నిలబెట్టడం కోసం మగాడు ఒంటరి పోరాటం చేస్తూ అనుక్షణం చస్తూ బతుకుతూ సైనికుల్లా నిలబడేవాడే సార్ చెప్పు బంగారం ఇంకెప్పుడు మిమ్మల్ని కూరగాయలు తెమ్మని చెప్పనండి మీ గొప్పతనం తెలిసిందండి కళ్ళు తెరిపించాడు మీరు త్వరగా ఇంటికొస్తే మీ పాద పూజ చేసుకుంటానండి మమ్మల్ని క్షమించండి అండి ఇప్పటి వరకు కోరికల కోసం సుఖాల కోసం చాలా తప్పులు చేశాం చెడు వ్యసనాలకు బానిసలమై ఎంతోమందిని మోసం చేశాం కానీ మనిషిని నాకు ప్రేమించాలని మనుషుల్ని గౌరవించాలని కాలీఫ్లవర్ చూసే తెలుసుకున్నాం మీరు ఏ శిక్ష విధించినా రెడీగా ఉన్నాం తప్పొప్పుకుని గిల్టీగా ఫీల్ అయిన వీళ్లకు సెక్షన్ త్రీ నాట్ టూ కింద యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తూ ఎక్కడో రేపు ఆరోపణతో మొదలై అతిపెద్ద క్రైమ్ ని సాల్వ్ చేయడానికి హెల్ప్ అయిన క్యాలీఫ్లవర్ సమర్థిస్తూ స్త్రీల శీల పరిరక్షణ చట్టంలాగే మగవాళ్ల శీల పరిరక్షణ చట్టం కూడా అవసరమని నమ్ముతూ అలాంటి చట్టం చేయవలసిందిగా కోర్టుని చట్టసభల్ని కోరుతున్నాను అలాగే ఆ చట్టానికి క్యాలీఫ్లవర్ చట్టం అని పేరు పెడితే రాజా నాకు డౌట్ మిగిలిపోయింది క్లియర్ చేస్తావా ఏంటో అడగండి అలా ఎత్తుకొని తిరిగే రోజులు వచ్చాయి ఆ ముగ్గురు అమ్మాయిల అందానికి నాకే మైకం కమ్మింది నిన్నేం చేశారు ఎలా చించారో అని కుతూహలంగా ఉందయ్యా మూర్తిగారు ఆ చీకటి రాత్రి గురించి నన్ను నడకండి వర్ బాబు శీలం కోసం సిగ్గే వదిలేసిన గరుడి నువ్వు నిన్ను వాళ్ళు ఎలా ఆ రోజు రాత్రి ఆ ముగ్గురు నన్ను ఎత్తుకెళ్ళారు వా మంచం మీద పడేశారు నలక మంచమా నా మంచమా

అది మీ నాన్న నన్ను ముద్దు పెట్టుకుంటే నువ్వు పుట్టావురా అవునా ముద్దు పెట్టుకుంటే పిల్లలు పుడతారా ముద్దులకే శిలం పోయిందని నమ్మి సిటీకి వచ్చి ఇంత పెద్ద కథలు నడిపావా నువ్వు నాకు వీళ్ళకి మా ఆవిడకి ప్రేక్షకులకి పెట్టావు కదరా ఇంత పెద్ద కాలీ ఫ్లవరు